Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అయితే చేయడం జరిగింది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి అనగా జూన్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి అదిరిపోయేటువంటి శుభవార్త అయితే చెప్పారండి. 1,00,000 మంది మహిళలకు అంటే 1,00,000 మంది పెన్షన్దారులకైతే ఈ కానుక అనేది ఇస్తున్నారు. సో ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి పెన్షన్దారులకు ముఖ్యంగా శుభవార్త అయితే చెప్పారండి. అయితే ఈ శుభవార్త ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఇప్పుడు చాలామంది అయితే తీసుకుంటున్నారు. సో ఎవరైతే మనకు తప్పుడు దావలో వెళ్ళి పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరి పెన్షన్ అనేవి సర్వే చేసి వారందరి పెన్షన్ అనేవి ఆల్మోస్ట్ ఎవరైతే అర్హత లేని వారు ఉంటారో వారందరి పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారండి ప్రభుత్వము. అలాగే దీనికి సంబంధించి అనగా మనకు చాలామంది పెన్షన్లకు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఆల్మోస్ట్ ఏంటంటే కొత్త పెన్షన్లకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారు. సో కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుని వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి దాదాపు 1,00,000 మందికి సంబంధించి మనకు ఏంటంటే వితంతు మహిళలు ఎవరైతే వృద్ధాప్య మహిళలు ఉన్నారో వీరందరికీ సంబంధించి టోటల్గా మనకు జూన్ నెలలో అయితే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక మనకు 1,00,000 మంది మహిళలకు సంబంధించి ఈ పెన్షన్ అయితే అందుబోతున్నాయి. అయితే మనకు వృద్ధులు అయితే కనుక అలాంటి వారికి 4,000 రూపాయలు, వికలాంగులు ఉంటే కనుక వారికి 6,000 రూపాయలు, అలాగే మనకు నెక్స్ట్ డయాలసిస్ వాళ్ళు డయాలసిస్ తలేమియా బాధితులు ఉంటే కనుక వారికి ఆల్మోస్ట్ 10,000 రూపాయలు డయాలసిస్ చేసుకోవడానికి అయితే ఇస్తారు. సో ఈ విధంగా అయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి 1,00,000 మంది పెన్షన్దారులకు మనకు ఏంటంటే ఈ జూన్ నెలలో అయితే మనకు పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నట్లుగా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించారు. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. Thanks for watching. Have a nice day. Thank you.